లక్కీ న్యూస్ కి స్వాగతం. మంచి మనిషి, అన్ని వర్గాల, కులాల ప్రజలకు అభిమాన నాయకుడు అయిన వంగవీటి మోహన రంగా సేవలకు గుర్తింపుగా మచిలీపట్నం జిల్లాకు రంగా పేరు పెట్టాలని ఆంధ్ర తెలంగాణ రాధా రంగా మిత్ర మండలి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు పన్నాస పూర్ణచంద్రరావు (కాళ్ళపాలెం బుజ్జి) డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో తామంతా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపామని, ఎన్నికల ముందు రంగా పేరు ఒక జిల్లాకు పెట్టాలని కోరితే అధికారంలోకి రాగానే చేస్తామని టీడీపీ, బీజేపీ నేతలు హామీ ఇచ్చారని తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఇంతవరకు జిల్లాకు రంగా పేరు పెట్టలేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. రంగా జన్మించిన మచిలీపట్నం జిల్లా కాటూరులో వంగవీటి మోహన రంగా జన్మించినందున ఆ జిల్లాకు ఆయన పేరు పెడితే సముచితంగా ఉంటుందని ఆయన అన్నారు. జిల్లా పేరు విషయంపై ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులను కోరామని కాళ్లపాలెం బుజ్జి చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రంగా పేరు పెట్టి తీరాలని ఆయన డిమాండ్ చేశారు. గన్నవరం ఎయిర్పోర్టుకు రంగా పేరు పెట్టాలని బీజేపీ సీనియర్ నేత జీవీఎల్ నరసింహారావు రాజ్యసభలో అడిగారని ఆయన గుర్తు చేశారు. వచ్చే అసెంబ్లీ సమావేశాలలోపే ఒక కమిటీ ఏర్పాటు చేసి కార్యాచరణ చేపట్టాలని బుజ్జి కోరారు. అమరావతిలో 2 ఎకరాల స్థలం కేటాయిస్తే రంగా పేరున మ్యూజియం ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. తూర్పుగోదావరి జిల్లాలోని ఓ నియోజకవర్గంలో 4 చోట్ల రంగా విగ్రహాలు పెట్టకుండా అడ్డుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. 60 రోజుల్లో ఒక విగ్రహాన్ని అయినా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. విగ్రహాలకు పర్మిషన్ అడిగితే ఎమ్మెల్యే దుర్భాషలాడారని బుజ్జి మండిపడ్డారు. విలేకరుల సమావేశంలో అమ్మా శ్రీనివాస నాయుడు, సంస్కృతి ఫౌండేషన్ ప్రతినిధి నల్లబోతుల నాగా, భవానీ, రాధా, రంగా మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
పన్నాస పూర్ణచంద్రరావు కాళ్ళపాలెం బుజ్జిగా రెండు రాష్ట్రాల్లో తెలిసిన పేరు. నేను రెండు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే మేము గత కొన్ని సంవత్సరాల నుంచి రంగా గారి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి, మహాత్మా గాంధీ గారి, అలాగే బాబు జగజ్జీవన్ రావు గారి, అబ్దుల్ కలాం గారి, ఇలాగా మదర్ తెరీసా గారి విగ్రహాలు ఇవన్నీ ఫ్రీగా డొనేట్ చేయడం జరుగుతుంది. మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్షన్ చేసి ఈ విగ్రహాల దాతగా మేము ఉంటున్నా. మా సొంత డబ్బులతోనే మేము ఈ కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజున ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము ఎలక్షన్ ముందు అంటే గత ప్రభుత్వాన్ని కూడా మేము ఎలక్షన్లో గత ప్రభుత్వంలో మేము డిమాండ్ చేయడం జరిగింది, రంగా గారికి ఒక జిల్లాకి రంగా గారి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని. కానీ గత ప్రభుత్వం పట్టించుకోకపోవటం వలన మేము ఉమ్మడి కూటమిలో ఉన్న నాయకులందరినీ, అలాగే ఇప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవటం జరిగింది. మనకి హామీ ఇవ్వడం జరిగింది, రంగా గారి పేరుని తప్పకుండా ఒక జిల్లాకు పెడతానని.
అంటే ఇప్పుడు ఒక 1 వీక్ బ్యాక్ జిల్లాల పునర్విభజన కమిటీ అని ఒక 6 మినిస్టర్లను కలిపి కమిటీ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఆ కమిటీ దృష్టికి మీ మీడియా ద్వారా మేము ఆ కమిటీ దృష్టికి కానీ అలాగే ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనూ ఈ సభ ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఒక జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలి. అలాగే దళిత ముద్దుబిడ్డ దామోదర సంజీవయ్య గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆయన పేరు కూడా మేము ఫస్ట్ నుంచి కర్నూలు జిల్లాకు పెట్టాలని కోరటం జరిగింది. ఆయన పేరు కూడా కర్నూలు జిల్లాకి పెట్టాలి. అలాగే రంగా గారి పేరున మాకు అమరావతిలో మాకు గవర్నమెంట్ విగ్రహాలు కట్టించక్కర్లేదు, మాకేం చేయక్కర్లేదు, 2 ఎకరాల సైటు గవర్నమెంట్ అమరావతిలో ఇస్తే రంగా గారి పేరు మీద మ్యూజియం లాగా కట్టాలనే ఉద్దేశంతో మా రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ కానీ రంగా గారి అభిమానులు కానీ అందరూ వేచి చూస్తున్నాం. కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కొత్తగా ఎన్నికైన బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి, అలాగే ఈ జిల్లాల పునర్విభజన కమిటీ ఏదైతే ఉందో మినిస్టర్లందరికీ మేము విన్నవించుకున్న విన్నపం ఇది. ఎందుకనంటే గతంలో చాలా చూసాం, డిమాండ్లు అంటే ధర్నాలు చేయటం, నిరాదీక్షలు చేయటం అది. కానీ మేము సానుకూలంగా ఉండి రంగా గారు ఎంత మంచి వ్యక్తిగా ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో ఆయన అడుగుజాడల్లో మేము కులాలకు సంబంధం లేకుండా ఇవాళ రంగా గారు అభిమానులందరూ నడవడం జరుగుతుంది. కాబట్టి మాకు ఈ మీడియా ద్వారా మేము అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇవాళ నుంచి ప్రెస్ మీట్లు పెట్టి మేము గవర్నమెంట్ దృష్టికి అలాగే జిల్లాల కమిటీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని పరిణామాలకి మేము ఎందుకనంటే మాకు ఎట్టి పరిస్థితుల్లో జిల్లాకి పేరు పెట్టాలి అనే నినాదంతో మేము ఎదురుకెళ్తున్నాం. ఈ కార్యక్రమాన్ని కృష్ణా కదండి, నేను ఒకటే చెప్పానండి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనం ఏదన్నా వివాద రహితంగా ఉండాలి, వివాదాలకు మేము సాల్వ్ చేసుకోము. ఎందుకనంటే కృష్ణా జిల్లాకు ఆల్రెడీ ఎన్టీఆర్ గారు పేరు పెట్టారు కాబట్టి మచిలీపట్నం జిల్లా ఉంది ఖాళీగా. మచిలీపట్నం జిల్లాలో కాటూరు అనే గ్రామంలో రంగా గారు జన్మించడం జరిగింది. ఆ మచిలీపట్నం జిల్లాకైనా సరే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని మా ఆశయం, ఆకాంక్ష, అభిలాష. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు మీరు ఈ దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో రంగా గారి పేరు పెట్టాలని కోరుతున్నాం. అలాగే బీజేపీలో, ఎందుకంటే గతంలో బీజేపీలో రాజ్యసభ సభ్యులుగా ఉన్న జీవీఎల్ నరసింహరావు గారు నన్ను పిలవడం జరిగింది. పిలిచి నేను రాజ్యసభలో మాట్లాడాను అని చెప్పి అలాగే మేము 100 విగ్రహాలు అప్పటికి ఇవ్వటం జరిగింది. అప్పటికి నన్ను పిలిచి ఆయన చాలా మంచి పని చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో నేను రంగా గారి జిల్లా పెడతాకి మేము మా బీజేపీ పార్టీ తరఫున సపోర్ట్ చేస్తామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అదే బాటలో ఉండాలని. అలా మాధవన్ గారు కూడా ఒకటి చెప్పదలుచుకున్నా, బీజేపీ గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడే మన జీవీఎల్ నరసింహరావు గారు రాజ్యసభలో చెప్పడం జరిగింది, జిల్లాకి పేరు అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి రంగా గారి పేరు పెట్టాలని. కాబట్టి ఆ రెండు మన రాజ్యసభ సభ్యులే చెప్పారు కాబట్టి మీరు కూడా ఈ నిర్ణయాన్ని గవర్నమెంట్కి సపోర్ట్ చేసి ఈ కృష్ణా జిల్లాకు పేరు పెట్టే విధానంలో మీరు కూడా పాలు పంచుకుంటారని కోరుకుంటున్నా. ఆ నియోజకవర్గాల ఏంటనేది త్వరలో మీ అందరి ముందుకు తీసుకొస్తా. ఎందుకంటే ఆ నియోజకవర్గాల్లో కొంచెం మార్పు అనేది వచ్చి వాళ్ళే వచ్చి మేము విగ్రహాలు పెడతామని వాళ్ళంతా వాళ్ళే మీడియాల ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎవరిని విమర్శించి ఆ రోజున నేనైతే ఒక నియోజకవర్గం అన్నాను కానీ ఏ ఎమ్మెల్యే గారిని కానీ ఏ పార్టీని కానీ నేను విమర్శించలే. ఎందుకంటే కొంతమంది ఇలా చేస్తున్నారు, ఇది తప్పుడు ప్రవర్తన, ఈ ప్రవర్తన మార్చుకోవాలన్నాను. దానికి కాబట్టి వెంటనే మార్చుకున్నారు కాబట్టి మేము పొద్దున్న మాట్లాడాం, తర్వాత సాయంత్రం ఇది జరిగింది, అందరూ చూశారు కాబట్టి మీడియా అంతా మాకు ఎవరి మీద కక్ష లేదు, మేము కక్ష సాధించం. కానీ మా మీద కక్ష పెట్టి రంగా గారి విగ్రహాలు, నేను చెప్పిన విగ్రహాలు ఒక నెల 2 నెలల్లో వెయిట్ చేస్తా, ఆ 4 విగ్రహాలు 5 విగ్రహాలు ఆ నెల 2 నెలల్లో ఓపెన్ అవ్వకపోతే మళ్ళీ ఇదే రాజమండ్రి ఇదే ప్రెస్ క్లబ్లోకి వచ్చి ఆయన పేరు ఆయన భాగవతం అంతా మీ అందరి ముందు సమక్షంలో నేను చెప్తా.
అది ఏ నియోజకవర్గం ఉంటుంది? అది ఏ నియోజకవర్గం?
ఏ నియోజకవర్గం అనేది నేను అదే కదండి చెప్పేది, అది అలా చెప్పలేను. ఎందుకంటే
రంగా విగ్రహాలు పెట్టే దగ్గర అడ్డుకుంటున్నారా? పర్మిషన్ ఇవ్వట్లేదా? అంటే ఏం జరుగుతుంది?
రంగా గారి విగ్రహాలు ఆల్రెడీ పెట్టామండి, పెట్టిన వాటిని ఆవిష్కరణ నోచుకోకుండా చేస్తున్నారు. వాటిని ఆవిష్కరించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అక్కడ అందరూ వచ్చి నా దగ్గర చెప్పడం జరిగింది. దాని మీద అతనితో కూడా నేను మాట్లాడటం జరిగింది. కొంచెం రిలీజ్ అయ్యి నేనే పెడతానని మాట చెప్పడం వలన మేమందరం ఓపిక పడుతున్నాం. అలాంటిది ఏదైనా జరిగినప్పుడు మీ అందరి సమక్షంలో నేను అతని పేరు కూడా చెప్పడానికి నాకు ఇబ్బందికరమైనది ఏం లేదు. ఎందుకంటే నేను ఓట్ల కోసం లేకపోతే నా రాజకీయ భవిష్యత్తు కోసం నేను ఈ కార్యక్రమాలు చేయట్లేదు. రంగా గారి ఆశయ సాధన కోసం, అలాగే ఎక్కువ సామాజిక వర్గం ఉన్న కొన్ని కమ్యూనిటీలని కలిపే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహాలు ఇవ్వటం కానీ, బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు ఇవ్వటం, ఇలా రంగా గారి విగ్రహాలు ఇవ్వటం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే అందరూ కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
అంటే ఒక్క నియోజకవర్గం
ఇది లేదు కాబట్టి ఆ రోజున రంగా గారికి చాలా అన్యాయం జరిగింది. ఈ రోజు వరకు మీరందరూ చూడండి, రాష్ట్రంలో ఇప్పటి వరకు అంబేద్కర్ గారి విగ్రహాల తర్వాత రంగా గారి విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి మన రాష్ట్రంలో, మీరు ఎక్కడైనా చూసుకోండి. అది కాకుండా ప్రతి నెల విగ్రహావిష్కరణ జరిగేది ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక ప్రజానాయకుడు, కులానికి సంబంధం లేని వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ప్రతి నెల విగ్రహావిష్కరణ ఉంటుంది ఎక్కడైనా సరే మీరు చూసుకోండి. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని వాళ్ళ ఎలక్షన్ ముందు వాడుకుని ఎలక్షన్ తర్వాత వదిలేస్తే కుదరదు కదా. కాబట్టి మీ అందరి సమక్షంలో నేను చెప్పేది ఏంటంటే, ఉమ్మడి ప్రభుత్వం అతి త్వరగా ఈ కమిటీ ఏదైతే వేసిందో ఆ కమిటీని కూడా మేము మొత్తం ఫిజికల్గా మేము అన్ని లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళందరికీ. కాబట్టి ఈ కమిటీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలో ఈ సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉండి శాసించే స్థాయిలో ఉండి కూడా మేము ఈ రోజున ఆశిస్తున్నాము అంటే దీనికి కారణం విభజించి పాలింపు. 3% ఉన్నవాళ్ళు, 4% ఉన్నవాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు, మనం చూస్తున్నాం. మేమేమడుగుతున్నాం? రంగా గారి పేరు అడుగుతున్నాం మేము. మరి ఈ రోజున బీసీ రిజర్వేషన్ అలాగే కుంటుపడిపోయి ఉంది. అదేవిధంగా 5% సుప్రీంకోర్టు ఇచ్చిన, హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డరు అలాగే ఉంది, ఈడబ్ల్యూఎస్. అదేవిధంగా అడగని వారికి ఏమో మరి ముస్లిమ్స్కి కూడా మేము ఇవ్వద్దని అంటలేదు. వాళ్ళు అడగపోయినా కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 4%, 5% అన్నారు ఫస్ట్, తర్వాత 4% వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇచ్చారు. మరి మేము ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, గత 30 ఏళ్ల మట్టి పోరాటం చేస్తున్నాం. బ్రిటిష్ వారి మమ్మల్ని గుర్తించి ఆ రోజుల్లోనే వారు మమ్మల్ని బీసీగా చేర్చటం అయింది. మరి అలాగే నీలం సంజీవ్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ మమ్మల్ని తీసేయటం అయింది. తర్వాత దామోదర్ రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ మాకు రిజర్వేషన్ ఇస్తే మళ్ళీ రెడ్డి గారు వచ్చి తీసేయటమైంది. అసలు మమ్మల్ని ఇంత వివక్షత ఎందుకు చూపిస్తున్నారు, ఎందుకు ఎదగనీయట్లేదు అనేది మా భావం ఇప్పుడు కూడా. మరి రాష్ట్రంలో ఈ రోజున మరి విగ్రహాలు కూడా పెట్టుకోనీయకుండా ఆపుతున్నారంటే ఏ విధంగా మా మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం, ఇస్తారా ఇవ్వరా, ఏదైనా కానీ చేస్తారా చేయరా అని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. రంగా గారి పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుముందు కూడా ప్రతి ఎంఆర్ఓ ఆఫీసు, ప్రతి కలెక్టర్ ఆఫీసుల్లో కూడా మేము వారు ఒక గెజిట్ వదిలారు గవర్నమెంట్ వారు, మీ యొక్క అభిప్రాయాలను తెలియమని చేయమని. అప్పుడు కూడా మేము అందరం కూడా అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా మేము రాతపూర్వకంగా ఎంఆర్ఓలకు కానీ కలెక్టర్ల గారికి కానీ వినతి పత్రం ఇవ్వడం అయింది. ఈ రోజు వరకు కూడా దాన్ని తుంగలోనే తొక్కారు. కానీ ఈ రోజు వరకు కూడా మా యొక్క కష్టాలు కానీ బాధలు కానీ పట్టించుకునే నాదుడే లేడు. మరి ఎందుకు ఈ విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతుందో ఇప్పటికీ కూడా మాకు అర్థం కాని ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. అందుకని దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, దయచేసి కూడా కాదండి, డిమాండ్ చేస్తున్నాం. మేము అడుగుతుంది రంగా గారి యొక్క పేరుని జిల్లాకి పెట్టమని అడుగుతున్నాం. మరి తొందరలో మళ్ళీ విభజన జరుగుతుంది, కొన్ని నియోజకవర్గాలు కూడా కేటాయింపు అంటున్నారు. మరి ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్తూ మమ్మల్ని విస్మరిస్తున్నారు అంటే సంథింగ్ మమ్మల్ని రాజకీయంగా ఎదగటానికి ఇష్టపడక, ఎదిగితే వీళ్ళు ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలకి దగ్గరవుతారో అని వారి యొక్క కుటిల ప్రయత్నాన్ని ఈ విధంగా మమ్మల్ని తొక్కుతున్నారని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం. మరి మేము భారతదేశంలోనే కాకుండా త్రూఅవుట్ ఇండియాలో, వరల్డ్లో ఈ విధంగా రంగా గారి విగ్రహాలు ఉండటం అనేది ఎక్కడా కూడా ఒక నాయకుడికి చనిపోయినా కానీ ఈ రోజుకి 4 శతాబ్దాలు చిల్లరవుతున్నా కానీ ఈ రోజు కూడా అతని విగ్రహాలు పెడుతున్నామంటే ప్రజల్లో ఏ విధంగా రంగా గారి యొక్క పేరు చిరస్థాయిగా ఉండిపోయిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకని దయచేసి పవన్ కళ్యాణ్ గారు కూడా విన్నవించుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ప్రతి ఒక్కరికి కూడా మేము అడుగుతుంది ఏంటంటే రంగా గారి పేరు పెట్టాలని రేపు జరగబో అసెంబ్లీ సమావేశాల్లో కానీ, లేదంటే దీనికి అత్యవసర ఒక కమిటీ వేసి ఈ ప్రభుత్వం వారు ఈ కమిటీ యొక్క నిర్ణయాన్ని మాకు వెలిబుచ్చాలని అతి త్వరలో మా అందరికీ కూడా సంతోషకరమైన వార్త చెప్తారని మేము ఎదురు చూస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నెంబర్స్ కానీ అభిమానులు ఎక్కువ సార్. అభిమానులు ఎక్కువగా ప్రోత్సహించి మేము చేస్తాం. ఫ్యామిలీ మెంబర్స్ కాదు, అది కూడా గవర్నమెంట్ చేస్తుంది.